గారు, అలాగే మమ్మల్ని ఆదరిస్తున్న ప్రజలందరూ కూడా చేతులు జోడించి వందనాలు తెలియజేస్తున్నా. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కోట మండలం, కోట ప్రజలందరూ కూడా సునీల్ కుమార్ గారిని ఆదరించారు, ప్రేమించారు, గౌరవించారు. అలాగే తగినట్టుగా వారి సహాయం అప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారి సహాయం వారు చేయడం జరిగింది. ఆ తర్వాత 19 నుంచి 24 వరకు నేను ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. అప్పుడు చేయవలసింది చేయడం జరిగింది. కానీ గత 5 సంవత్సరాల్లో జరిగిన విషయం తెలియచేయాలి ప్రజలకి. ఎక్కువగా అహంకారంతో కూడిన రాజకీయంగా ఏర్పడిపోయింది. అది దౌర్జన్యాలు ఎక్కువైపోయాయి, అవినీతి కూడా చాలా ఎక్కువైపోయాయి. అందుకనే పెద్దలాంటి వారు చాలా మంది ఆలోచించి ఎక్కడ ఎక్కువ ప్రజాస్వామ్యం ఉంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఏర్పడడం జరిగింది. ఎన్డీఏ కూటమి కారకులు ఎవరంటే మన అనుభవంతులు, అభివృద్ధి ప్రదాత చంద్రబాబు గారు ఈ ఎన్డీఏ కూటమికి కారణం. ఎవరన్నా కనుక ఒకవేళ లేదు, వైఎస్ఆర్ చాలా పెద్ద పార్టీ, దాన్ని ఓడించడానికి ఇంతమంది కలవాలంటే అది నిజము కాదు. అది ఒక గారడీగా చేశారు. నేను కూడా 5 సంవత్సరాలు వచ్చింది. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తే ఈ గ్రామాల్లో ఉన్న ఒక్కొక్క సచివాలయం కానివ్వండి, రైతు భరోసా కేంద్రం కానివ్వండి, నాడు నేడు కానివ్వండి, అలాగే ఇల్లు నిర్మాణం కానివ్వండి, అవన్నీ కూడా మోడీ గారి ద్వారా వచ్చినవి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇంకా అన్ని విధాలు కూడా చేసుకుంటూ వస్తుంటే అప్పుడు ఒక ప్రజాస్వామ్యంలో ప్రజలకు కావాల్సింది ఏమిటంటే ఒకటి సంక్షేమం, రెండోది అభివృద్ధి, రెండు కావాలా. లేదు నేను ఓట్ల కొరకు మళ్ళా నేను రెండోసారి రాజకీయం చేసుకోవడం కొరకు, రెండోసారి ముఖ్యమంత్రి అవ్వడానికి కొరకు అని చెప్పి నేను సంక్షేమం అన్న పేరుతో కేంద్ర ప్రభుత్వాన్ని పెట్టుకోవడం, అప్పులు 12 లక్షల పైగా చేసేయడం, కేంద్ర ప్రభుత్వ సర్పంచ్ డబ్బులు ఆయనే తీసేసుకోవడం, ఎవరు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, జెడ్పీటీసీ డబ్బులు ఆయనే, ఎంపీటీసీ డబ్బులు ఆయనే తీసేసుకుని, మున్సిపాలిటీ డబ్బులు ఆయనే తీసేసుకుని, జనరల్ ఫండ్, అలాగే కార్పొరేషన్ డబ్బులు ఆయనే తీసేసుకున్నారు. అది తీసేసుకుని కొన్ని ఏమన్నా గొప్ప సేవ చేశారా అంటే అది కాదు. ఒకసారి గెలిచా, నేను బటన్ నొక్కా, వారు ఏదో ఆయన సొంత సొమ్ము నొక్కినట్టు నేను బటన్ నొక్కా, నాకు సహాయం చేయమని చెప్పి చెప్తున్నారు. అది ఎవరెవరి డబ్బులు? కేంద్ర ప్రభుత్వం డబ్బులు. తర్వాత అప్పులు, అప్పులు అంటే ప్రజల డబ్బులు. ఆ తర్వాత అది చూసుకుంటే సర్పంచ్ డబ్బులు, ఎంపీటీసీ డబ్బులు, జెడ్పీటీసీ డబ్బులు, ఇవన్నీ ఉన్నాయి కనుక ఇప్పుడు వీరు ఈ విధంగా వాలంటీర్ సిస్టమ్ పెట్టి ప్రజలంతా మభ్య పెడుతున్నారు కనుక అప్పుడే కొత్త పథకాలు ఏమి పెన్షన్లు అప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చారు. అప్పుడు ఆయన 2000 చంద్రబాబు గారు ఇస్తే ఆయన 3000 చేస్తే ఇప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ 4000 చేస్తున్నారు. అమ్మఒడి ఆయన ఒకరికి ఇస్తే ఈయన ముగ్గురు నలుగురికి ఇస్తున్నారు. సో అందుకని చెప్పేసి ఒక అవకాశం ఇవ్వండి, చంద్రబాబు గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు కూడా చేయకలపడం జరిగింది. దాంతోపాటు వారి సలహా మేరకు ఆఖరికి మన మోడీ గారు కూడా చేయకలపడం జరిగింది. ముగ్గురు కలిసి ఈ అవినీతిని ఆపు చేయడానికి గత 5 సంవత్సరాల్లో జరుగుతున్న అవినీతి, ఈ అహంకారం, ఈ దౌర్జన్యం, ఈ దాదాగిరి ఆపడానికి అని చెప్పి అందరూ చేయి కలుపుతున్నారు. ఒక ఊరు మీదట ఒక దూడ పడింది. దూడ పడితే ఆ ఊరందరూ కలిసి దాన్ని తరిమి తరిమి కొట్టడానికి ఊరందరూ ఒకటయ్యారు. వెన్నెముకలు కూడా ఉన్నాయి మాకు, మా ఇద్దరికి వెన్నెముకలు అయితే ఉన్నాయి. అన్న గౌరవం వాళ్ళకి ఇస్తాం, ఎవరి గౌరవం వాళ్ళకి ఇస్తాం, పేద మహిళల గౌరవం వాళ్ళకి ఇస్తాము. కనుక చేతులు జోడించి గూడూరు నియోజక ప్రజలు నేను కోరేది ఏంటంటే, మా ఇద్దరిని కూడా మీరు చూశారు, మిగిలిన వారు కూడా చూశారు. ఎవరిని నేను దూషించట్లా. ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యంలో కాపాడుకోవాలంటే, ఇలా కష్టపడి తిరగాలంటే, ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఒక్కొక్క గ్రామానికి వెళ్ళడం జరిగింది. అప్పుడు వీరే ఎమ్మెల్యే. వీరికి మిగిలిన వాళ్ళకి ఇదే తేడా తెలియజేస్తాను. మేము కలిసి ప్రయాణం చేశాము. నాన్న కొందరు ఎమ్మెల్యేలు నన్ను వెళ్ళొద్దంటున్నారు, మరి నేను వెళ్ళకుండా ఆగలేకపోతున్నానంటే, ఇదే సునీల్ అప్పుడు ఉండి వైఎస్ఆర్లో ఉండి, అన్న మీరు పార్టీ కొరకు వెళ్తున్నారు, ప్రజల కొరకు వెళ్తున్నారు, నేను దాని కొరకు వెళ్తున్నాను, మీరు వెళ్ళండి అని చెప్పి అసూయ లేకోకుండా భయం లేకోకుండా చెప్పిన సునీల్ భయపడలా. మిగిలిన వాళ్ళు భయపడిపోయి ఎంపీ వెళ్ళిపోతున్నాడు, దూసుకెళ్ళిపోతున్నాడు, దూసుకెళ్ళిపోతున్నాడు ప్రజల సేవకి. కనుక మీకు ఒక సమర్థవంతులు, ధైర్యవంతులు, ప్రజాస్వామ్యంతో కూడినవారు, సామాజిక న్యాయ స్ఫూర్తితో కావాల్సిన వాళ్ళు అనుకుంటే తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద బిడ్డ సమానులైన పాశం సునీల్ కుమార్ గారిని, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొస్తా, బీజేపీలో మోడీ గారు మళ్ళా ప్రధానమంత్రి అయ్యేది ఖాయం, చక్కని తీసుకొస్తా. అందులో నాన్న ఇప్పుడే అనౌన్స్ చేశాను ఏంటంటే ముఖద్వారాలు మొదటి సంవత్సరంలో మనం ఓపెన్ చేయించేస్తాం. మీరు చెప్పేసేయండి మా తరఫున, ఎక్కడని చెప్పేసుకోండి. మన ఇద్దరం కలిసి మీరు ప్రపోజల్స్ తయారు చేసేయండి. ముఖద్వారాలు ఎక్కడ సౌకర్యమో నవాబ్పేట దగ్గర బుక్ చేసేద్దాం. అలాగే కొన్ని చోట్ల సైక్లోన్ షెల్టర్స్ పెట్టిద్దాం, మనం పెట్టించాము. అలాంటి.
అలాగే మొన్న వచ్చి మనం 3 ఫేజ్ ఇప్పించాము నాన్న. దాంతోపాటు అక్కడ పక్షుల శరణాల వల్ల ఆంక్షలు కొన్ని ఉన్నాయి నాన్న, అవి కూడా మనం ఇప్పించేసి ఇక్కడ మనపాలెం నుంచి నవాబ్పేట వరకు, గొల్లలనాటి నుంచి కారికేడు వరకు, బురదగల కొత్తపాలెం కూడా నాన్న మీరు అనౌన్స్ చేసింది. వీటన్నిటి కూడా రోడ్డు తెప్పించే బాధ్యత ఒక అనుభవంతుడిగా, సమర్థవంతుడిగా నేను బీజేపీ తరఫున నిలబడుతున్నాను కనుక, మోడీ గారు ముఖ్యమంత్రి అవుతారు కనుక, ప్రధానమంత్రి అవుతారు కనుక మమ్మల్ని మీరు ఆదరిస్తే చక్కగా ముఖద్వారాలు ఓపెన్ చేయిస్తా. నానారా, నా శనివారా ముఖద్వారాలు నాన్న ఇప్పుడే మీరు ఎమ్మెల్యే అభ్యర్థి గారు మీరు ఇప్పుడే అనౌన్స్ చేసుకున్నాను. ఈ రోజు చెప్పేసేయండి, ఎందుకంటే మా మీద ప్రెషర్ ఉంటేనే మేము పనిచేస్తాం.